Hi everyone, welcome to KK Spoken English. Friends, మీరు వీడియోలో కాన్సెప్ట్ నేర్చుకోబోయే ముందు మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, అదేవిధంగా షేర్ చేయడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి 10 మందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. Friends, hi friends, welcome to KK Spoken English. ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే, వారంలో మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వాళ్ళు చేసే jobs గురించి కానీ, లేదా వాళ్ళు చేసే వారం చివరిలో వాళ్ళకి వీకెండ్ అంటాం కదా, వీకెండ్ అంటే మనకి సాటర్డే సండే ఈ 2 రోజులు మనం వీకెండ్ అంటాం. ఈ వారం చివరిలో వాళ్ళు చేసే పనులు, ఓకే, ఆ పనుల గురించి, వాళ్ళు చేసే ఉద్యోగాల గురించి, వాళ్ళ యొక్క ఈ వారం అంటే ఈ వారం డైలీ యొక్క వారి యొక్క జీవితాల్లో చేసే పనుల గురించి మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి కుటుంబ సభ్యులు జాబ్కి వెళ్తారు, అదేవిధంగా వాళ్ళ యొక్క సెలవు రోజున వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సో ఇది ప్రతి కుటుంబంలో ఉండేది. సో మీరు ఖచ్చితంగా ఇది రోజు మీరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే మీ ఇంట్లో మీ రిలేటివ్స్తో కానీ మీరు ఖచ్చితంగా మాట్లాడవలసిన టాపిక్స్ ఇవి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా ఫన్నీగా చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు వీడియో మొదటి నుంచి చివరి వరకు చూస్తే మాత్రమే మీకు ఈ కాన్సెప్ట్ మొత్తం అర్థమైపోతుంది. తర్వాత మీకు నచ్చినట్టు మీరు ఇంగ్లీష్లో మీరు నచ్చినట్టు మీరు ఓన్గా సెంటెన్సెస్ క్రియేట్ చేసుకుని మీరు రాసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start. Every weekend is very important to Ravi's family. ప్రతి వారాంతరం రవి ఫ్యామిలీకి చాలా ముఖ్యమైనది. During the week they don't have very much time together. వారంలో వాళ్ళు ఎక్కువ సమయం కలిసి ఉండరు. During the week they don't have very much time together. వారంలో కలవడానికి వాళ్ళకి ఎక్కువ సమయం ఉండదు.
But they spend a lot of time together on the weekend. కానీ వారాంతరంలో వాళ్ళు ఎక్కువ సమయాన్ని కలిసి గడుపుతారు. Mr. Ravi works at the post office during the week. వారంలో రవి గారు పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తారు. Mrs. Lakshmi works at the bank during the week. Lakshmi గారు వారంలో బ్యాంక్లో పనిచేస్తారు. But he doesn't work there on the weekend. వారం చివర అతను అక్కడ పని చేయడు. But she doesn't work there on the weekend. వారం చివర ఆమె అక్కడ పని చేయదు. Siri and Tanveer go to school during the week. వారంలో సిరి, తన్వీర్ స్కూల్కి వెళ్తారు. But they don't go to school on the weekend. కానీ వారం చివరిలో వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. Ravi's dog Puppy stays home alone during the week. Ravi కుక్క వారంలో ఒంటరిగానే ఇంటి దగ్గర ఉంటుంది. But he doesn't stay home alone on the weekend. కానీ అతను వారం చివరిలో ఇంటి దగ్గర ఒంటరిగా ఉండడు. On Saturday and Sunday, Ravi and his family spend time together. శని ఆదివారాల్లో రవి అతని యొక్క ఫ్యామిలీ కలిసి సమయాన్ని గడుపుతారు. On Saturday morning, they clean the house together. శనివారం ఉదయం వారంతా కలిసి ఇంటిని శుభ్రం చేస్తారు. On Saturday afternoon, they work in the garden together. శనివారం మధ్యాహ్నం వారు కలిసి గార్డెన్లో పనిచేస్తారు.
And on Saturday evening they watch videos together. శనివారం సాయంత్రం వారు కలిసి వీడియోలు చూస్తారు. On Sunday morning they go to church together. ఆదివారం ఉదయం వారు కలిసి చర్చికి వెళ్తారు. On Sunday afternoon they have a big dinner together. ఆదివారం మధ్యాహ్నం వారంతా కలిసి ఒక పెద్ద డిన్నర్ని చేస్తారు. And on Sunday evening they play their musical instruments together. మరి ఆదివారం సాయంత్రం వాళ్ళు వాళ్ళ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని కలిసి వాయిస్తారు. యాజ్ you can see, మీరు చూసిన విధంగా, every Sunday is special to Ravi's family. ప్రతి వీకెండ్ రవి ఫ్యామిలీకి ఒక స్పెషల్గా ఉంటుంది. It's their only time together as a family. కుటుంబంగా కలిసి గడిపే వారి ఏకైక సమయం ఇది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది. నా యొక్క స్పోకెన్ ఇంగ్లీష్లో ఖచ్చితంగా మీకు అవసరమైన అన్ని కాన్సెప్ట్స్, మీకు ఎటువంటి డౌట్ లేకుండా అన్ని రకాల కాన్సెప్ట్స్ మీకు అందించడం జరుగుతుంది. మీకు ఏ కాన్సెప్ట్ దొరకాలన్నా మీకు నా వీడియోలో మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. సో దయచేసి మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. అదేవిధంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను నా ఛానల్కి సపోర్ట్ చేయమని. ఓకే, దయచేసి మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా బెల్ కొట్టకుండా మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు బెల్ క్లిక్ చేస్తేనే మీకు నేను రోజు పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులోకి వస్తాయి, మీకు అప్డేట్ అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. లేకపోతే నేను పెట్టే వీడియోస్ మీకు తెలియవు. సో అందుకే మీరు దయచేసి మీరు బెల్ మీద క్లిక్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు మూమెంట్కి మీకు వీడియో అనేది మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. Thank you friends once again.